హాయ్ అండి, welcome back to Kruthikacollections. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి jimmy choo sarees అండి, న్యూ మోడల్. ఇంతకుముందు ఒకసారి స్టాక్ తీసుకొచ్చాం కదండి 1600 sarees. ఇంకొంచెం తక్కువ ప్రైస్లో తీసుకురండి అని కామెంట్ చేశారు. అందుకని ఈసారి రీజనబుల్ ప్రైస్లో హెవీ వర్క్లో అయితే తీసుకొచ్చాము. క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. జిమ్మిచూలో న్యూ మోడల్. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. లైట్ గ్రీన్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ బ్యూటిఫుల్ కలర్కి కట్ వర్క్ డిజైన్ ఇప్పుడు చాలా రన్ అవుతుందండి. saree మొత్తం కూడా ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది. క్రాస్ లైన్లో ఫ్లవర్ అండ్ స్ట్రైట్ లైన్స్తో ఇలా క్రాస్గా డిజైన్ అయితే వస్తుంది. saree మొత్తం కూడా ఇలా ఈ విధంగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ అయితే వచ్చాయి. saree మొత్తం కూడా లైట్ గ్రీన్ కలర్ పై సిల్వర్ డిజైన్ అయితే వచ్చింది, కుందన్ చమ్కీ లాగా. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి డిజైన్. Light green colour. ఈ saree price వచ్చేసి ఓన్లీ 999 అండి, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ మనం శారీకి వచ్చేసి ఇక్కడ చిన్న కట్ వర్క్ డిజైన్ చేసేటప్పుడు ఇలా అయితే వస్తుందండి. ఇది డ్యామేజ్ అనుకుంటారు, కానీ డ్యామేజ్ అయితే కాదండి. కట్ వర్క్ డిజైన్లో అక్కడ saree కట్ అవుతుంది కదా, ఆ కట్టు చింగు మందం అట్లా అలా అయితే ఉంటుంది, కొంచెం చిన్న పార్టు. ఈ saree price వచ్చేసి ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీకి బ్లౌజ్ అయితే డార్క్ కలర్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా మెత్తగా ఉంటుందండి. బ్లౌజ్ మొత్తం కూడా ఇలా చిన్న బుటీ డిజైన్ అయితే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి హెవీగా వస్తుంది. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా హెవీగా డిజైన్ అయితే వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూసారా, సిల్వర్ డిజైన్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బ్లౌజ్ డార్క్ కలర్లో వస్తుంది. ఈ saree price వచ్చేసి ఓన్లీ 999 అండి. క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది పేరప్ చేస్తే. ఇందులో కలర్స్ వచ్చేసి లైట్ కలర్ చార్ట్ అండి, అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్లా ఉంటాయి. లైట్ sarees వచ్చాయి. బ్లౌజెస్ వర్క్ అయితే కొంచెము థిక్నెస్గా వచ్చాయి. కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. Dark blouses, light colour sarees combination చాలా బాగుందండి. చూసారా, saree మొత్తం కూడా ఈ విధంగా క్రాస్ లైన్స్లో అయితే డిజైన్ అయితే వస్తుంది. ఈ saree price వచ్చేసి ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి.
యాష్ కలర్ అండి. యాష్ కలర్కి కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది. డిజైన్ మొత్తం కూడా చెమ్కీ వర్క్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇలా హెవీగా అయితే ఉంటుంది. సేమ్ టిష్యూ ఫ్యాబ్రికే వస్తుంది. మీరు అర్థమవుతుంది అనుకుంటున్నాను. క్వాలిటీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ కలర్, యాష్ కలర్కి నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ బ్లౌజ్ కూడా సేమ్ కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుందండి. చూసారా, హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ saree price వచ్చేసి ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి, all over India. Light colour అండి, ఆరెంజ్ కలర్. లైట్ ఆరెంజ్ కలర్కి మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది మెరూన్ బ్లాక్ మిక్స్లో ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. మరో కలర్ వచ్చేసి లైట్ బ్రింజల్ కలర్లా ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. అసలు ఈ డిజైన్ sarees కూడా ఏ వీడియోలో అయితే రాలేదండి, నేనైతే చూడలేదు. 999 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 999. చాలా తక్కువ ప్రైజెస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. పిస్తా గ్రీన్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ కలర్ అయితే. ఏ కలర్ని పోల్చలేమండి, అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. పిస్తా గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ విధంగా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ saree price వచ్చేసి ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనీ సెండ్ చేశాక saree పంపిస్తారా లేదా అని డౌట్ పడొద్దండి. ఎందుకంటే మీరు మనీ తీసుకున్నాం అనుకోండి, ఇది ఒక్క వీడియో మాత్రమే చేసి ఇంతటితో ఆపేస్తాము. నెక్స్ట్ వీడియో చేయాలంటే మీకు మనీ తీసుకున్నందుకు saree కూడా పంపించాలి కదా, ఖచ్చితంగా పంపిస్తామండి. నమ్మకంగా బుక్ చేసుకోవచ్చు, ట్రస్టెడ్ అండి. ఈరోజు మనీ తీసుకొని రేపు వీడియో అప్లోడ్ చేయకుండా అలా ఏమి ఉండదండి. ఒకవేళ స్టాక్ అవుట్ ఆఫ్ స్టాక్ అయితే మీ మనీ మీకు సెండ్ చేస్తాను. COD అడుగుతున్నారండి, COD అయితే లేదు, only cash on delivery. Cash on delivery అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఓకే అండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.